Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి అలంకరణ అలాగే శారీ డ్రాపింగ్ రెండు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అది కూడా చాలా సింపుల్గా, ఎక్కువ హైరానా లేకుండా చూపించాలనుకుంటున్నాను. దీనికోసం చాలా తక్కువ బడ్జెట్లో అయితే మీకు అలంకరణ రెడీ అయిపోతుంది. అలాగే అమ్మవారికి ఇష్టమైన కమలాలకు సంబంధించిన డెకరేషన్లు ఎక్కువగా ఉపయోగించాము. ఈ వీడియో కేవలం అలంకరణ పర్పస్ మాత్రమే, ఇది పూజా విధానం ఇందులో చెప్పబడలేదు. దీనికోసం మనం అలంకరించడానికి ముందుగా ఏదైనా ఒక ప్లెయిన్ క్లాత్ని యూజ్ చేయాలి. నేను వైట్ కలర్ని ఎంచుకున్నాను. మీకు ఏ కలర్ అందుబాటులో ఉంటే ఆ కలర్ని ఉపయోగించండి. అలాగే పైన తగిలించే విధంగా ఈ బంతిపూల మాలలా కనిపించే పువ్వుల్ని ఎంచుకున్నాను. ఇవైతే కొంచెం బంతి పువ్వులతో గుచ్చినట్లుగా ఉంటాయని ఈ విధంగా ఉన్న మాలని నేను పైన తగిలించేలా తీసుకున్నాను. అలాగే సైడ్కి వైటు, రెడ్, గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన మల్లెమాలలా ఉన్న ఈ వీటిని రెండింటిని తీసుకున్నాను. ఈ మాలలు రెండు సైడ్ తగిలించడానికి వీలుగా ఇలాంటివి రెండు తీసుకున్నాను. అలాగే కింద పీఠానికి కమలం పువ్వుని తీసుకున్నాను. అదే పూజ చేసుకునేటప్పుడు ఒక పళ్ళెంలో బియ్యం వేసుకుని తీసుకోవచ్చు. అలాగే 3 కమలం పువ్వుల్ని సెపరేట్గా తీసుకున్నాను. ఇవి డెకరేషన్కి వెనక సైడు. ఈ కమలాలతో పాటు హ్యాంగ్ చేయడానికి వేరొక కమలాలని రెండేసి కమలాలు, అలాగే ఏనుగు వచ్చిన ఒక రెండు సెట్ని తీసుకున్నాను. రెండు కలిపి ఒక సెట్ ఇవి. వీటిని కూడా మధ్యలో డెకరేషన్కి ఉపయోగించడానికి తీసుకున్నాను. అలాగే పూలమాల, ఇది కొంచెం న్యాచురల్గా కనిపించే పూలమాల కదా, ఈ పూలమాలను ఒకటి తీసుకున్నాను అమ్మవారి మెడలోకి బాగుంటుందని. అలాగే 2 గంటలను కూడా తీసుకున్నాను. వీటిని వెనక మనం కట్టుకున్న క్లాత్కి ఒక్కొక్క దాన్ని స్టిక్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఇది మధ్యలో ఎలా కావాలితే అలా వాటిని డెకరేషన్ని మార్చుకుంటూ చేసుకోవచ్చు, ఇందులో ఉన్నట్లనే కాదు. నాకైతే ఇలా నచ్చింది. ఈ విధంగా డెకరేషన్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇది రెడీ అయిన తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దానిపైన మనం కమలం పువ్వుని తీసుకుని పెట్టుకోవాలి. ఇందులో మనం కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అయితే మనం శారీ డ్రాపింగ్ ఉంటుంది కాబట్టి ఓన్లీ ఒక చెంబునే పెట్టకూడదు. రెండింటిని ఈ విధంగా పెద్ద చిన్న చెంబుల్ని ఒకదానిపై ఒకటి పెట్టి దానిపై కొబ్బరి బొండాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు శారీ డ్రాపింగ్కి ఒక బ్లౌజ్ పీస్ని తీసుకోవాలి. ఇది ఉంటే మొత్తం అంతా అటువైపు ఇటువైపు అంచు లేకుండా ఒకే డిజైన్తో ఉండాలి. లేదంటే రెండు వైపులా సమానమైన అంచులు ఉన్న బ్లౌజ్ పీస్ అయితేనే ఈ విధమైన శారీ డ్రాపింగ్కి సూట్ అవుతుంది. దీన్ని మనం చిన్న చిన్న పిల్స్ పెట్టుకోవాలి ఈ బ్లౌజ్ పీస్కి.
ఇది మరింత పొడవుగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉంటే కరెక్ట్గా మనకు సరిపోతుంది. ఈ పిల్స్ ఊడిపోకుండా మనం ఒక 3 పిల్స్ పెట్టిన తర్వాత అటువైపు ఇటువైపు ఒకసారి పిన్ పెట్టేసుకుని మళ్ళీ నెక్స్ట్ పిల్స్ని కూడా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మొత్తం మనం ఎంత అవకాశం ఉంటే అన్ని పిల్స్ వచ్చే విధంగా ఈ బ్లౌజ్ పీస్కి మనం పిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఎక్కువ పిల్స్ వస్తే మనకి కుర్చీళ్ళు ఎక్కువగా ఉండి నీట్గా చక్కగా బుట్ట బొమ్మలా ఉంటుంది అమ్మవారు. అందుకని మనకి ఎంత అవకాశం ఉంటే అంతలా చాలా జాగ్రత్తగా ఫస్ట్ టైం పెట్టేవాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వాటిని పిన్స్ పెట్టుకుని ఎక్కడ పోకుండా పట్టుకుంటే సరిపోతుంది. మనం అన్నీ కంప్లీట్ అయిపోయాక అన్ని పిల్స్ కలిసేలాగా ఒక్కో పిన్ను ఆ చివర ఈ చివర పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం ఎక్కడ పిల్స్ ఊడిపోకుండా జాగ్రత్త పడాలి. ఫస్ట్ పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్లో పిల్స్ పెట్టేసుకుని సెట్ చేసేసుకుంటారు. ఇప్పుడు మనం దీన్ని ఇలాగే జాగ్రత్తగా తీసుకెళ్ళి కలసానికి చుట్టూ తిప్పాలి. ఇందులో మనం కలసం దగ్గర చెంబు పెట్టాం కదా, దాని చుట్టూ ఇలా ఈ విధంగా పెట్టుకుని, ఒకవేళ పెద్ద బ్లౌజ్ పీస్ తీసుకుంటే వెనక ఇంకా ఎక్కువ వస్తే మనకు ముందు ఎంత అవసరమో అంతా తీసుకుని బ్యాలెన్స్ అంతా వెనక సైడు నొక్కి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు అంచులు సమానంగా వచ్చే విధంగా చివర్లు రెండు సరిపడగా ఉండాలి. ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా ఎగుడు దిగుడు కాకుండా చూసుకుని టైట్గా ఇక్కడైతే ఒక పిన్ ఫస్ట్ పెట్టేసుకోవాలి. అన్ని పిల్స్ ఇందులోకి పిన్లోకి రావాలి. అప్పుడు మనకి పిల్స్ ఓపెన్ అయినప్పుడు చక్కగా గుజ్జుగా నీట్గా ఉంటాయి. వెనక ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంటే టైట్గా లాగిపెట్టి అక్కడ కూడా చెంబుకి టైట్గా ఉండే విధంగా పిన్ పెట్టేసుకోవాలి. పిన్ పెట్టేసుకుని కుర్చీలన్నిటిని సర్దుకుని మధ్యలో మనకు ఓపెన్ వస్తుంది కదా, ఓపెన్ దగ్గర రెండు కలిపి జాయింట్ చేసి ఒక పిన్ అయితే పెట్టేసుకుంటే ఇక్కడ మన కుర్చీల నుంచి మధ్యలో ఓపెన్ కనిపించకుండా చక్కగా అంతా ఒకే విధంగా ఉంటుంది. ఈ పిల్స్ని కూడా మనం ఒకసారి సర్దుకోవాలి. అలాగే ఇందులో కొబ్బరికాయ పెట్టుకుని దానికి అమ్మవారి ఫోటోని సెట్ చేసుకోవాలి. వెనక తాడుతో కట్టుకోవాలి. అలా కట్టుకుని అంతా సెట్ అయిన తర్వాత అమ్మవారి వెనక టైట్నెస్ కోసం నేను మళ్ళీ ఇంకో పిన్ పెడుతున్నాను, కొద్దిగా లూజ్ అనిపిస్తుందని. అలా పెట్టేసుకున్న తర్వాత మనకి అమ్మవారికి మన దగ్గర ఉన్న నగల్ని ఏముంటే వాటిని అలంకరించుకోవచ్చు. సింపుల్గా మెడలో ఒక కంఠహారం వేసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక గొలుసు కూడా యాడ్ చేశాను. మనం ముందు పూలమాల తెచ్చుకున్నాం కదా, పూలమాలను కూడా ఇలా ఫ్రంట్కి వేసుకోవచ్చు. అలాగే మాలలా దీన్ని కట్టేసుకుని బ్యాక్ సైడ్ నుంచి తగిలించుకున్నట్లుగా ఇలా కూడా వేసుకోవచ్చు. అలాగే కొన్ని వెనక సైడు స్టాండ్స్ వస్తున్నాయి పూలమాలను అలంకరించుకోవడానికి. 2-3 పూలమాలని పక్క పక్కన ఇలాగా పెట్టుకోవచ్చు, గాజులు కూడా వేసుకోవచ్చు. ఆ స్టాండ్ దొరికితే దాన్ని కూడా ఉపయోగించుకోండి.
ఇప్పుడు మనం ఇంకొంచెం మార్చి 2-3 నగలను వేసుకుని ఇంకా బాగా అలంకరించుకుందాం. నా దగ్గర ఉన్న ఇంకొన్ని నగల్ని అమ్మవారికి అలంకరించుతున్నాను వేరొక మోడల్లో. అలాగే గొలుసు తీసేసి 2-3 హారాల్ని అమ్మవారి మెడలో అలంకరించాలనుకుంటున్నాను. ఈ విధంగా మనకి ఎలా నచ్చితే, మనకి ఏవి అందుబాటులో ఉంటే వాటితోనే అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అమ్మవారి ఫేస్ పెడితే అమ్మవారే మన ఇంట్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది. నేనైతే ఇదివరకు కొబ్బరికాయతోనే చేసుకునేదాన్ని, ఫేస్ తెచ్చుకునేదాన్ని కాదు. ఈ ఇయరే నేను అమ్మవారి ఫేస్ తెచ్చుకుని పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం పూలమాలను కూడా నచ్చినట్లుగా అమ్మవారికి అలంకరించవచ్చు. ఏనుగులు ఉంటే ఖచ్చితంగా అమ్మవారికి ముందు భాగంలో ఏనుగులను పెట్టండి, ఆవిడకి ఎంతో ఇష్టమైనవి. కమలాలు ఏనుగులు అంటే అమ్మవారికి ప్రీతికరం అంటారు కదా. అలాగే మనకి అవకాశం ఉన్నన్ని పువ్వులతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని అందరూ బాగా జరుపుకోవాలని ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.